యూరియా పంపిణీ చేయడంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి రాబోయే రోజుల్లో ఆ నాయకులకు యూరియా బస్తాలే ఉరికొయ్యలు అవుతాయని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి ఘాటుగా విమర్శించారు. కాంగ్రెస్ మంత్రులకు అన్నదాతల పట్ల పట్టింపు లేకుండా పోయిందని ఆరోపించారు. సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండల కేంద్రంలో ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో రాస్తారోకో నిర్వహించారు. దుబ్బాక నియోజకవర్గంలోని వివిధ మండలాల నుండి పెద్ద ఎత్తున బీఆర్ఎస్ నాయకులు తరలివచ్చి రాస్తారోకో చేయడంతో వాహనాలు భారీగా నిలిచిపోయాయి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ, బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలు అధికారంలో ఉన్న సమయంలో రైతులకు ఇబ్బందులు కలగకుండా గ్రామ గ్రామానికి యూరియా సరఫరా చేయడం జరిగిందని గుర్తు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 2 సంవత్సరాల్లో రైతులకు యూరియా కోసం గంటల తరబడి పడిగాపులు కాసిన యూరియా దొరకని పరిస్థితి నెలకొందన్నారు. యూరియా బస్తాల కోసం అడిగిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై కాంగ్రెస్ మంత్రులు విమర్శలు చేయడం తప్ప యూరియా పంపిణీ చేసిన దాఖలాలు లేవన్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో యూరియా బస్తాలే ఉరికొయ్యలై కాంగ్రెస్ నాయకుల మెడకు చుట్టుకుంటాయని విమర్శించారు. ఇప్పటికైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందించి వెంటనే రైతులకు సరిపడా యూరియా సరఫరా చేయకపోతే సచివాలయాన్ని బీఆర్ఎస్ నాయకుల రాస్తారోకోలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు భారీ బందోబస్తు మోహరించారు.
మీ ప్రభుత్వం ఎందుకు? మరి మీ ముఖ్యమంత్రి గారు మీకు చెప్తలేడా? వ్యవసాయ మంత్రి గారు, మీరు పోయి కనీసం మెదక్లో ఒక మీటింగ్ పెట్టుండ్రి, ఎంతమంది రైతులు ఉన్నారు, ఎన్ని ఎకరాలు నాటేసిండ్రు, మరి వాళ్ళకి ఆపద ఏంది, సంపద ఏంది అని ఆయన అడగడు. ఇరిగేషన్ మంత్రి ఉన్నాడు, ఆయన ఏ ఒక్క రోజు కూడా ఈరోజు మెదక్ జిల్లాలో తెలంగాణలో అత్యధికంగా ప్రాజెక్టులు ఉన్నాయి. ఇవాళ అనంతగిరి సాగరు, కొండపోచమ్మ, మల్లన్న సాగరు, రంగనాయక సాగరు, వేల కిలోమీటర్ల కాలువలు ఉన్నాయి ఇవాళ. ఇవాళ మన నిజామాబాద్ జిల్లా వారాలన్నా, నల్గొండ జిల్లాకు నీళ్ళు పోవాలన్నా, మా సిరిసిల్లకు పోవాలన్నా, మెదక్ జిల్లా మొత్తం ఉమ్మడి మెదక్ జిల్లా పోవాలంటే మన ప్రాజెక్టులతో నీళ్ళు పోవాలి. ఏ ఒక్క రోజన్నా వచ్చి సిద్దిపేటలో కూర్చొని మరి ఈ ప్రాజెక్టుల మీద ఏం పని అవుతుంది, కాలువలు అయినాయా, పెద్ద కాలువలు అయినాయా, చిన్న కాలువలు అయినాయా, ఏ చెరువు నిండుతున్నది, కనీసం రైతులకు నీళ్లు అందుతున్నాయా అని చెప్పి కూడా మరి మన ఇరిగేషన్ మంత్రి గారు ఆయన ఒక్కరోజు మీటింగ్ పెట్టాడు. ఇది ఇవాళ పరిస్థితి. ఇవాళ మనకి ఇంత ఎందుకు, మాకేమైనా గర్జా? ఇవాళ రోడ్డు మీద కూర్చొని, చౌరస్తాలో కూర్చొని మా రైతులకు ఏం పాపం చేసుకున్నారు ఇవాళ?
కనీసం ఇన్ని రోజులు అవుతుంది వర్షాలు పడబట్టే, మరి అప్పో సప్పో మీరు ఇస్తామన్నా పెట్టుబడి పైసలు ఇవ్వకపోతుంది. కానీ పెట్టుబడులు కూడా మనం తెచ్చుకుంటుంది. బ్యాంకులల్లో రుణాలు మాఫ్ చేస్తుంటే అది చేయకపోతుంది. ఈడ ఆడ అప్పులు తెచ్చుకొని జాగలు కుదబెట్టుకొని బంగారం కుదబెట్టుకొని ఇంత అప్పు తెచ్చుకొని అలా నాటేసుకుంటే కనీసం ఒక మందు సంచులన్నీ ఇవ్వకపోయి. మేమేమన్నా ఢిల్లీకి సంచులకు సంచులు పైసలు మోస్తున్నారు కదా, గిన్ని సార్లు గిన్ని సంచులు పోతున్నాయి. మరి గిన్ని సంచులు ఢిల్లీకి పైసల సంచులు పోయినప్పుడు మరి మేము పైసలు అడిగినాం, ఇంకేమన్నా మసాలా సంచులు తీసుకురానరా నాయనా అని అడిగినాం, తప్ప? మరి మందులు మేమేమన్నా పైసల సంచులేమో ఢిల్లీకి పోతున్నాయి, ఢిల్లీకి రావాల్సిన మందు సంచులేమో రావట్లేదు. ఇది ఇలా కాంగ్రెస్ 8 మంది కాంగ్రెస్ ఎంపీలు ఉన్నారు, 8 మంది బీజేపీలు ఉన్నారు. అంత తోపునే, మళ్ళీ అంత సీనియర్లే. ఏ ఒక్క తోపు కూడా ఒక్క రోజన్నా కనీసం ఒక జిల్లాకు పోయి ఇలా కనీసం రైతుల గురించి పట్టించుకునే నాయకుడు ఉన్నాడు అయ్యాల? పెద్ద పెద్ద గడ్డాలు మిసాలు పెంచుకొని నిన్న ఒక ఆయననేమో మన కోపానికి వచ్చిండు, ఏ ప్రభాకర్ రెడ్డి తోటి ఏమైతే నా ఎంటిక కూడా వీకలేడు అంటాడు ఆయన. గది ఆయన పరిస్థితి. ఆయన నోరు తెరిస్తే పచ్చి బూతులు. మాకు రావా బూతులు? దుబ్బాకోళ్ళకి బూతులు రావా మాకు? నువ్వు ఒక్కటంటే మేము అంత తిడతాం, బాజాబ్తా తిడతాం. ఇలా మాకు మేము నమ్ముకున్న భూమి మీదనే బతుకుతున్నాం. ఇవాళ మాకేమి ఇక్కడ కంపెనీలు లేవు, ఫ్యాక్టరీలు లేవు, ఉన్నోళ్ళందరూ రైతులే. ఇక్కడ రైతులను పట్టించుకోకపోతే మీరు ఆఖరికి యూరియా బస్తానే మీకు ఉరితాడైతే బిడ్డ అని చెప్తున్నా నేను. ఇవాళ యూరియా బస్తా కాంగ్రెస్ మెడలకు ఉరితాడైతే రాసి పెట్టుకోండి బిడ్డ మీరు. ఇవాళ డాన్సులు చేస్తుర్రు. ఇవాళ ఆపత్తోటి రైతులు రోడ్ల మీద ధర్నాలు చేస్తే మా కాంగ్రెస్ నాయకులు, జిల్లా నాయకులేమో ఇలా డాన్సులు చేస్తున్నారు. ఏం డాన్సులు చేస్తున్నారు ఇవాళ? నేను టీవీలో చూసిన వచ్చినప్పుడు. ఇగో ఇది పరిస్థితి ఇవాళ. ఇంకొక విషయం కూడా తెలవాలి మీకు. ఇవాళ మన ఇంటికి ఏదైనా చిన్న పొక్క పడుతుంది, ఉరుస్తుంది, ఇల్లు కూలగొట్టుకుంటాం మనం. రోడ్డు మీద కారు తీసుకొని పోతాం, కారుకు లైట్ అద్దం వలిగిపోతుంది, ఓ బంపర్ వలిగిపోతుంది, ఓ బర్రె తగులుతుంది, ఓ దుడ్డ తగులుతుంది, కారు యాక్సిడెంట్ అవుతుంది. కారు తీసుకుపోయి హుస్సేన్ సాగర్లో పడేస్తావా లేకపోతే స్క్రాప్ చేస్తావా? ఇలా మల్లన్న సాగర్ కూడా ఒక పొక్క పడితే మల్లన్న సాగరే కూలిపోయింది అంటాడు, మల్లన్న సాగర్ మొత్తం కూలిపోయింది అంటాడు, కాళేశ్వరం కూలిపోయింది అంటాడు. బిడ్డ, కాళేశ్వరంకు దాని స్థితి తెలుసుకోవాలి మా కాంగ్రెస్ వాళ్ళు. కాళేశ్వరం అంటే ఏంది తెలుసుకోవాలి, కాళేశ్వరం అంటే ఎన్ని పిల్లర్లు తెలుసుకోవాలి, ఎన్ని ప్రాజెక్టులు కడుతున్నావో తెలుసుకోవాలి. ఇవన్నీ తెలుసుకోకుండా ఒక్క రెండు పిల్లర్లు కిందికి పోయినంత మాత్రాన మొత్తం కాళేశ్వరమే కూలేశ్వరం అయిందంటాడు. ఇవాళ మీరు ఏదైతే కాళేశ్వరం కూలేశ్వరం అని చెప్పుకుంటుండ్రో, ఇవాళ మీ యూరియా సంచులే మీకు ఉరితాళ్ళు అయితే ఇవాళ కాంగ్రెస్ వాళ్ళకు గ్యారంటీ. అలా మరి ముఖ్యమంత్రి గారు కనీసం మంత్రులకైనా చెప్పాలి. ఇవాళ మాకు ఏం జరుగుతున్నది, ఇక్కడ దుబ్బాకలో ఏం జరుగుతున్నది, జిల్లాలో ఏం జరుగుతున్నది, ఏ ఒక్క మంత్రి కూడా ఇలా పట్టించుకునే పరిస్థితి లేడు. ఇవాళ ఇంతమంది రైతులు ఇవాళ అన్ని మండలాలలో అన్ని గ్రామాలలో యూరియా లేక నానా అవస్థలు పడుతున్నారు. అప్పులో సప్పులో చేసిండ్రు, ఇప్పటి వరకు కూడా మరి యూరియా బస్తాలు రాలేదు. ఒక్క లారీ వస్తే 300-400 బస్తాలు వస్తే 2-3 వేల మంది మరి లైన్ కడుతున్నారు. ఇవాళ ఇప్పుడే చేగుంటకెళ్ళి వచ్చినా నేను, చేగుంటకెళ్ళి వస్తే కనీసం అర్ధ కిలోమీటర్ లైన్ ఉన్నది. ఇవాళ నన్ను ఆడ ఆపిండ్రు. సార్ ఇవాళ మా పరిస్థితి ఇది, మేము గెలిపించినాం, మేము అందరినీ గెలిపించినాం, మీరు ఉండంగా గిట్ల లేకుండా గిట్లుండేనా, మీరు ఉండంగా ఊరు ఊరికి మండలంలో కాదు ఊరు ఊరికి లారీలు పంపినాం మనం. ఒక్క రోజు కూడా రైతు మండల ఆఫీస్కు రాలేదు, ఫర్టిలైజర్ దుకాణంకు రాలేదు. ఏ ఊరికి సొసైటీ లారీ వస్తే ఆ ఊరి సొసైటీకి పోయి ఆడ ఊర్లో దించి గోడాంలు కట్టినాం మనం. గోడాంలు కట్టి గోడాంలో పెట్టి ఇంటింటికి అవసరం ఉన్నప్పుడు మరి సంచులు తీసుకుపోయినరు. సొసైటీ చైర్మన్లకు ఫోన్ చేసి, బాబు ఇలా మీకు 3-4 లారీలు వచ్చినాయంటే నాకు వద్దు సార్ లారీలు, ఒకటే లారీ కావాలని చెప్పి గతంలో చెప్పేది.